Mahatma Jyotiba Phule ఈ సమాజంలో సమానత్వం కావాలని, అంటే సమానత్వం అంటే విద్య ద్వారా సమానత్వం వస్తుందని, విద్య ద్వారా చైతన్యం వస్తుందని, మరీ ముఖ్యంగా మహిళా తల్లులు కనుక చదువుకుంటే సమాజంలో బలీయమైనటువంటి సామాజిక విప్లవం వస్తుందని చెప్పి స్త్రీ విద్యా వ్యాప్తి ద్వారా ఆయన ఒక అడుగు ముందుకు వేసి స్వాతంత్రానికి ముందే ఒక భారతదేశం యొక్క ఉజ్వలమైన భవిష్యత్తును దర్శించి స్త్రీ విద్యా వ్యాప్తి కోసం ఆయన కృషి చేసిండు. దాని తర్వాత కొన్ని కొన్ని ఆశ్రమ పాఠశాలలో లేకపోతే ప్రభుత్వ పాఠశాలలో కొన్ని చర్యలు చేపడుతున్నారు తప్ప ఇవాటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో వసతులు లేవు, చదువుకోవడానికి అవకాశాలు లేవు. మధ్యాహ్న భోజనం అనేటువంటి పథకం ఎందుకు పెడుతున్నారు? పాఠశాలకు వచ్చి పేద పిల్లలు చదువుకోవాలని పెడుతున్నారు. అంటే ఏమిటి? హాజరు పట్టికలో హాజరు శాతాన్ని చూడడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప విద్యా వ్యాప్తి ద్వారా ఈ సమాజంలో బలమైన బలమైన మార్పు రావాలని చెప్పే ప్రయత్నం జరుగుతున్నదా? ఎందుకు జరగడం లేదు? జరగాల్సిన అవసరం ఉన్నది కదా. అందుకోసం ఇవాళ మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే సమానత్వం కోసం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తప్పనిసరిగా మనవి చేస్తాను.